Hi friends, welcome back to our channel. నేను మీ ఓలేటి సత్యాన్ని. నా వీడియో ఎప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి జ్యూస్ ఫ్యాక్టరీకి అండి, లూజ్ పోస్తున్నారు. కాయ వచ్చేసి ఇదండి. ఫ్రెండ్స్, ఇదండి మామిడికాయ జ్యూస్కి వెళ్తుంది ఇదంతా. 13,000, 13,000, 13,000 అండి ఇది. క్వాలిటీ ఉన్న కాయ. క్వాలిటీ కాయ అండి ఇది, ఎక్కడా దొరకదు. చిత్తూరు అటు ఇటు అంటారు కానీ అక్కడ ఏడా దొరకదు ఈ కాయ. చూసారండి కాయ ఎట్లుందో, సూపర్ క్వాలిటీ కాయ. మామిడికాయ జ్యూస్ అంత టేస్ట్ వస్తుందంటే మా ఏరియాలోంచి వెళ్ళిన కాయ అండి ఇదంతా. నూజివీడు రసాలు ఎంత తీగ ఉంటాయో మజా ఫ్రూటీ అంత తీగ ఉంటాయి ఈ కాయలతో చేసేవి. ఇదండి బండి, ఇంకొక బండి అయిద్ది. ఆల్రెడీ బండి లోడ్ అయిపోతుంది, వెనకమాల కొద్దిగా పోస్తే లోడ్ అయిపోద్ది. ఇదంతా కలిపి ఇంకో బండి అయిద్ది.
ఊరైతే నీకు ఎందుకు నీ పనులు చేసేదానికి?
కొండా గారు ఈయన పేరు, ఈ మార్కెట్కి ఓనరు.
ఏపీయో ఏపీయో నీకు అంతా కావాలంటావు. ఇందాక గోడ ఎగరేసుకొని నవ్వుతున్నాను తమ్ముడు మాట్లాడి.
ఏంట్రా ఆయన మొయ్యలేనోడు ఏంటి? ఆయన కొత్తాక ఆయన నొప్పి అంటాం, కొత్తాక ఆయన నొప్పి.
కాయ క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. ఈ జ్యూస్ కాయలు 10,000 కాడ నుంచి 15,000 వరకు ఉంటుంది.
పైన కూడా వేయాలా ఏంటి? ఒక వరుస పైన వేయాలా ఏంటి?
10,000 టు 12,000, 15,000.
అంటే అటు పైకి లాక్కుంటారు ఎందుకండి? అయిపోతుంది ఇంకా కడితే.
తీసుకుంటారు, దింపినందుకు కూడా తీసుకుంటారు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా.